అందరికీ నమస్కారం. వరల్డ్ బిగ్గెస్ట్ ఫెస్టివల్ కార్నివాల్ విజయవాడ ఉత్సవ్ పున్నమి ఘాటు వద్ద జరిగిన రెండవ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ని ఎంపీ కేశినేని శివనాథ్ ఎమ్మెల్యేలతో కలిపి ఘనంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో డ్రోన్ షోస్, ఫైర్ వర్క్స్, సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్య నృత్యాలు, కూచిపూడి నృత్యాలు ప్రేక్షకులకు కనువిందు చేశాయి. ఈ కార్యక్రమం వీక్షించిన గవర్నర్ ఎంపీ కేశినేని శివనాథ్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా, పర్యాటక శాఖ కార్యదర్శి అజయ్ జైన్, విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధన్యవాదాలు. Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.